హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ కూడా మేము ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియో ఏంటంటే యాక్చువల్లీ ఇది సండే రోజు వీడియో అండి. ఒక్కొక్కటి లేట్గా పోస్ట్ చేస్తున్నాను, వస్తున్నాయి ఒక్కొక్కటి. ఏంటంటే ఇది 3 కేజీల చికెన్కి 3 కేజీల రైస్తో చికెన్ బిర్యానీ అయితే చేసామండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నిందండి నిజంగా. ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదండి లెగ్ పీస్ పట్టుకొని, అది నేనే అది నేనే, కానీ చికెన్ బిర్యానీ చేసింది మాత్రం నేను కాదండి. ఎవరు చేశారు ఏంటనేది వీడియోలో చెప్తాను. మనం ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా నేను వదినైతే ఆ చికెన్ బిర్యానీ ముక్కలకి కావాల్సినవన్నీ వేసేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసామండి. ఇంతకీ ఏం వేసామంటే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ధనియాల పొడి, సాల్టు, బిర్యానీ మసాలా, పెరుగు వేసేసి మంచిగా కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పట్ట, లవంగం, ఇలాచి, జీలకర్ర అన్నీ వేసేసి అవి కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసామండి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత పసుపు వేసాము. తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలైతే, చికెన్ ముక్కలైతే అందులోకి వేసేసి బాగా కలిపేసుకున్నామండి కాసేపు. అందులోకి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఆల్రెడీ వేసేసాము. ఇంకా కసూరి మేతి వేసేసి బాగా కొంతసేపు కలిపేసుకున్నామండి. తర్వాత ఇంకా మనం ఎంత రైస్ తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ తీసుకొని కొలిచి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా వాటర్ కూడా వేసేసామండి. వాటర్ బాగా ఉడికి తెల్లుతున్న టైంలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసామండి. వేసేసి బాగా కాసేపు కలిపేసామండి. కలిపిన తర్వాత లెమన్ కూడా పిండారు. రైస్ విరగకుండా ఉంటుంది, ముక్కలకి బాగా పడుతుంది ఉప్పు కారం అనేసి లెమన్ పిండారండి. ఆగండి ఆగండి, ఇంతకీ ఎవరు చేశారో ఏంటో చెప్పలేదు కదా, చెప్పేస్తున్నాను వినేసేయండి. మా చిన్న వదిన వాళ్ళ అమ్మ అయితే చేశారని. నిజంగా సూపర్ ఉన్నిందండి టేస్ట్, చాలా అంటే చాలా బాగుండింది. నేనైతే పేరు కూడా పెట్టాను అత్తకి, ఎనర్జెటిక్ అత్తమ్మ అనేసి. నిజంగా సో స్వీట్ అండ్ క్యూట్ అండి, చాలా మంచిగా కలిసిపోతారు. చాలా చక్కగా చేశారండి బిర్యానీ కూడా. నిజంగా డిఫరెంట్ ఉంటుందండి ఆంటీ చేయడం ఫ్లేవర్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం మంచిగా కలిపేసి కావాల్సినవన్నీ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసేసుకొని బిర్యానీ మసాలా ఫైనల్గా కొద్దిగా వేసేసి ఇంకా ప్లేట్ అయితే పెట్టేసామండి. కాసేపటికి వాటర్ అంతా ఇంకిపోయి ఇంకా కొద్దిగా ఉన్న టైంలో మా అన్నయ్య, వదిన వాళ్ళ అన్నయ్య వచ్చున్నారు. ఇంకా వాళ్ళిద్దరూ ఆ కడాయి పక్కకు పెడితే ఇంకా కింద ప్యాన్ పెట్టి దానిపైన ఈ బౌల్ అయితే పెట్టేసి దమ్కి చేసామండి. కాసేపటి తర్వాత ఓపెన్ చేసి చూస్తే అబ్బాబ్బాబ్బా టేస్టీ టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి అసలు నిజంగా స్మెల్కే స్వాహా అయిపోతుందేమో అన్నట్టుండిందండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే నేను తినేయాలనిపించింది, అంత టేస్టీగా ఉందండి నిజంగా. ఇప్పుడు చూస్తుంటే కూడా మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది.
ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి అలాంటి శృతి మెత్తని ఫింగర్తో సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంకా ఫైనల్గా చూడండి, ఆ ప్లేట్లో బిర్యానీ, రైతా, ఇంకా మటన్ కర్రీ వేసుకొని తింటే నిజంగా అబ్బాబాబా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఆ లెగ్ చూడండి ఎంత <laughs> పెద్దగా కూడా ఉందో. ప్లీజ్ అబ్బా మన ఛానల్ని సపోర్ట్ చేసి మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను.